హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు నేను పచ్చిమెత్తల కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా హాఫ్ కిలో పచ్చిమెత్తలు శుభ్రంగా కడిగేసి సాల్ట్ నిమ్మరసం వేసి బాగా కడిగి క్లీన్ చేసి పెట్టానండి. అలాగే మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా పెద్ద పెద్ద పెచ్చులుగా కట్ చేస్తాను. చూసారు కదా ఎలా కట్ చేస్తాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, చిన్న చెక్క, నాలుగు లవంగాలు, ఒక ఇలాచీ అండి. ఇలా ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది మసాలా. ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఈ మసాలా దినుసులన్నీ కూడా వేసేసుకోవాలండి. ఈ చెక్క, లవంగాలు, ఇలాచి మొత్తం అన్నీ కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇదిగోండి, మెత్తగా గ్రైండ్ చేస్తాను. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మొత్తం అన్నీ కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి అంతా కూడా మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. చూసారు కదా, ఇదిగో మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేస్తానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేస్తాను. ఈ ఆయిల్ హీట్ అయిందండి. ఇందులో ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమెత్తలకి ఈ ఉల్లిపాయ ఫ్రై చేయడంలోనే ఉంటుందండి రుచి అంతా కూడాను. నేను మసాలా కూడా ఇందులో కలిపేసి మిక్సీలో గ్రైండ్ చేస్తాను మెత్తగా. ఇలా ఇలా ఎంత బాగా వేపితే కూర అనేది అంత రుచిగా ఉంటుందండి. ఇలా సగం వేగాక ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటున్నానండి. వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా అంతా ఫ్రై అయ్యేటప్పుడే ఒక్క పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా క్రిస్టల్ సాల్ట్ వేసానండి, కళ్ళుప్పు. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇలాగా చాలా టైం పడుతుందండి, ఒక టెన్ మినిట్స్ వరకు పడుతుంది ఇలా వేపుకోవడానికి ఉల్లిపాయ ముద్ద. ఇలా ఆయిల్ అంతా సెపరేట్ అయ్యి పైకి రావాలండి. ఇంకా వేగాలి. వేగితేనే కమ్మగా కూర చాలా బాగుంటుందండి. చూడండి, మొత్తం గోల్డ్ కలర్లో కలర్ చేంజ్ అవుతుంది చూడండి. కలర్ చేంజ్ అయ్యి ఇలా ఆయిల్ పైకి వచ్చాక ఇప్పుడు ఒక మూడు స్పూన్లు కారం వేస్తున్నానండి. నాన్ వెజ్ కర్రీ కదా, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి, నీచ వాసన లేకుండా కూర అనేది. ఒకసారి అంతా కలిపేసుకుందాం. నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదండి, వేయకూడదు, బాగుండదండి. ఓన్లీ మసాలా పౌడరే వేయాలి. ఈ మెత్తళ్ళన్నీ కూడా ఇందులో వేసేసుకుని స్లోగా కలుపుకోవాలండి. విడిపోతాయి చేపలు, నెమ్మదిగా కలుపుకోవాలి. నేను ఒక చేతితో వీడియో తీస్తూ ఒక చేతితో కలుపుతున్నాను కదండి, కొంచెం అది కష్టంగా అనిపిస్తుంది. మొత్తం అంతా కూడా ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి.
కలుపుకుని మొత్తం అంతా కూడా ఇలా కలిసే వరకు కలుసు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్లు పోసేసుకుందామండి. ఎక్కువ నీళ్లు వేసుకోకూడదు. నేను మిక్సీ జార్లో మసాలా ముద్ద గ్రైండ్ చేసిన దాంట్లోనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. నీళ్ళు ఎక్కువ పట్టవండి, ఎందుకంటే మెత్తల కూర గమ్ముని ఉడికిపోతుంది. ఇలా అంతా కలిపేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసి దగ్గరికి కుక్ అవనిద్దాం. ఇంకోండి ఉడికిపోతుంది చూడండి. ఇలా ఉడికేటప్పుడే కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకుని ఉప్పు కారం సరిపోయిందో లేదో ఇదే టైంలో చెక్ చేసుకోవాలండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఇలాగా ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని దగ్గరికి కుక్ అవనిద్దామండి. దగ్గర కుక్ అయ్యాక అప్పుడు నేను చూపిస్తాను మీకు. చూడండి కూర అంతా కూడా పైకి ఆయిల్ వచ్చేస్తుంది, కుక్ అయిపోయిందండి దగ్గరికి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దింపేసుకుందామండి కర్రీ అనేది. చూడండి కూర ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఈ కూర హా ఇలాగా మనం ఈ చిన్ని చేపలతో మెత్తళ్ళలో ఎక్కువ ఫుల్ కాల్షియం ఉంటుందండి. కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది పచ్చి మెత్తళ్ళ కూరలో. అలాగే మనకి హార్ట్కి కూడా చాలా మంచిదండి ఈ చేపలు తినడం వల్ల. ఇది వీక్లీ వన్స్ తింటే చాలా మంచిది అనమాట అండి. ఇలా మెత్తళ్ళ కూర ఇలా ప్రిపేర్ చేసుకుని తింటే ఈ కర్రీ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.